ఖచ్చితంగా కంపిస్తుంది భూమి. ఎందుకంటే ఇప్పుడు ఢిల్లీ వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆయన మాట్లాడినా, ఆయన మాట్లాడేది కేవలం chandrababu naidu గురించి మాత్రమే కాదు. chandrababu naidu ఎన్డీఏ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఫామ్ అయితే దానికి ముఖ్యమంత్రి, అంతేగాని తెలుగుదేశం పార్టీ ఫామ్ అయిన ప్రభుత్వానికి మాత్రం ముఖ్యమంత్రి కాదు ఆయన, ఎన్డీఏ సంకీర్ణ కూటమికి ముఖ్యమంత్రి. సో అట్లాంటి chandrababu naidu ఆయన్ని విమర్శిస్తే ఓకే, పర్సనల్ లెవెల్లో ఓకే, 2014 to 19 ఏదో చేశారు మీరు అని క్రిటిసైజ్ చేసిన ఒక రకం, అంతకుముందు ఏదో ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచారని ఇలా అంటుంటారు, అవన్నీ కూడా ఓకే. కానీ ఈ రోజు జరుగుతున్నటువంటి పాలన, అది కూడా కేవలం 40 రోజులు 45 రోజులు నడిచినటువంటి పాలనలో జరుగుతున్న అరాచకాలు, హత్యల గురించి ఢిల్లీ వెళ్ళి మాట్లాడి క్రిటిసైజ్ చేయడం అంటే నేషనల్ మీడియా కానీ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కానీ మన ఎంత అమ్ముడుపోయినా కూడా, నేషనల్ మీడియా కంప్లీట్గా అమ్ముడుపోయింది తెలుగు మీడియా లాగానే, ఎంత అమ్ముడుపోయినా కూడా వాళ్ళు అడిగేటువంటి క్వశ్చన్స్ చాలా షార్ప్గా చాలా లాజికల్గా ఉంటాయి. మన వాళ్ళు అమ్ముడు పోక ముందు కూడా అంత స్ట్రాంగ్ క్వశ్చన్స్ అడిగే దమ్మున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవారు. ఎన్టీఆర్, నాదెల్ల భాస్కర్ ఆ టైంలో ఉండేవారు కొంతమంది, జనార్దన్ రెడ్డి ఆ టైంలో. ఆ తర్వాత అంతా కూడా మీడియాలో కూడా బేసిక్ క్వశ్చన్స్ అడిగేవాళ్ళు లేరు. సరే, ఢిల్లీ వెళ్తే జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాల్సినటువంటి షార్ప్ థింగ్స్ ఖచ్చితంగా ఆయన్ని ఇదిగా ఉంటాయి. సో ఆయన క్రిటిసైజ్ చేసేటప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానే క్రిటిసైజ్ చేయాలి, అడిగేటప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఏపీలోనే క్రిటిసైజ్ చేస్తారు. దానివల్ల ఏమైందంటే ఆల్రెడీ దేశవ్యాప్తంగా ఎన్డీఏ అనేది పడిపోతూ పడిపోతూ వస్తుంది. గత ఎన్నికల్లో chandrababu, నితీష్ కుమార్ యొక్క సపోర్ట్ లేకపోతే ఎక్కడ ఫామ్ చేసేది గవర్నమెంట్, మోడీ ఎక్కడ అయ్యేవారు ప్రధానమంత్రి, ఛాన్సే లేదు. సో రానున్నటువంటి 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది, ఐఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది అంటున్నారు. రీసెంట్ గా జరిగిన ఉప ఎన్నికల్లో కూడా అనేక చోట్ల బీజేపీ బద్రీనాథ్ లాంటి చోట్ల కూడా ఓడిపోయిందబ్బా. సో ఎన్డీఏకి పవనాలన్నీ గాలంతా కూడా నెగిటివ్ గా వీస్తుంది. ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక టాప్ లీడర్, మొన్నటి వరకు దేశంలోనే మూడవ అత్యధిక ఎంపీలు కలిగి ఉన్నటువంటి లీడర్ని ఎప్పటి నుంచో కూడా media, national media Jagan Reddy Jagan Reddy అంటూ జగన్మోహన్ రెడ్డి ఏం చేసిన నేషనల్ మీడియా ఫుల్ అవేక్ గా చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. సో నేషనల్ మీడియా అంటే మళ్ళీ దేశం అంతా చూస్తుంది. సో ఎన్డీఏ ఏపీలో చేస్తున్నటువంటి అరాచకాల గురించి అదే ఢిల్లీకి వెళ్ళి వాళ్ళు ఉన్న చోటకి వెళ్ళి మాట్లాడడం, అక్కడే మైక్ పెట్టిన మీడియాతో విషయాలను ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే ఎంత పెద్ద డ్యామేజ్ తెలుసా అసలు ఇది. chandrababuకి డ్యామేజ్, ముందు ఎన్డీఏ ప్రభుత్వానికి, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వానికి చాలా పెద్ద డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సో అందువల్ల ఖచ్చితంగా నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డి యొక్క లెటర్ని యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. ఆయన రాష్ట్రపతి పాలన పెడుతున్నాము పెట్టండి అని డిమాండ్ చేస్తే సరే చూస్తాంలే మీరు కాస్త వెళ్ళిరండి, మీరు ప్రశాంతంగా నిదానించండి అని కూల్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది ఈ రోజు. సరే, కేసులు బయటకు తీసి బెదిరిస్తారా, ఇంకోటి చేస్తారా తర్వాత, ముందు జగన్ వేసినటువంటి ఒక స్ట్రాంగ్ స్టెప్ కి డెఫినెట్లీ ఢిల్లీ పెద్దలు భయపడేటువంటి ప్రసక్తి అయితే ఉంటుంది. సో జగన్ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ లేదా రాంగ్, మీరేమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందరికీ తెలియాలి, జగన్కి తెలియాలి ఫస్ట్ ప్రజలు ఏమనుకుంటున్నారు, లేదా ఆయన సపోర్ట్ చేసే వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఆయన క్రిటిసైజ్ చేసే వాళ్ళు ఏమనుకుంటున్నారు తెలియాలి. కాబట్టి కరెక్ట్ లేదా రాంగ్ విత్ రీజన్ కామెంట్ చేయండి.